ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. శ్రీ saibaba devotional ఛానల్కి స్వాగతం. మీరు saibaba భక్తులు అయినట్టయితే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్దాం. బిడ్డ, నా లీలలు వినినచో సకల రోగములు నివారింపబడును. వాటిలో మనసు ఉంచి మనస్ఫూర్తిగా విను తల్లి, ఆనందంను తృప్తిగా పొందెదవు. ఇదే నీకు మంచి మార్గము. నువ్వు ఎలాంటి కష్టాలలో ఉన్నా సరే నీ కష్టాలన్నీ తొలగిపోవును. ఎన్నడూ వాదించకు. పది మాటలకి ఒక్క మాటతో సమాధానమివ్వు తల్లి. నా భక్తులను నన్నెట్లు భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఒకసారి సద్గురు పగ్గాలకు అప్పగించి చూడు తల్లి, నీ దుఃఖాన్ని నేను తీరుస్తాను. నా యందు రా తల్లి, నీ ఆనందం నా దగ్గర ఉంది. నా దగ్గర వచ్చి నా దగ్గరికి వచ్చి నన్ను వేడుకో తల్లి, నీకు నూరు శాతం ఆనందాన్ని ఇస్తాను. సాయి సాయి అని పిలిస్తే నీతోనే నేను ఉంటాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.